పదవీ విరమణ మహోత్సవం ఈ రోజు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీ నాడు పోచారం మున్సిపల్ చైర్మన్ మరియు పాలకవర్గ ఆధ్వర్యంలో పర్ష వేమారెడ్డి పదవీ విరమణ కార్యక్రమం పోచారం మున్సిపల్ చైర్మన్ బోయపల్లి కొండల్ రెడ్డి అధ్యక్షతన తులిప్స్ హోటల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేమారెడ్డి ముప్పై తొమ్మిది సంవత్సరాలు వారి అనుభవాలను తాను పనిచేసిన స్థలాల్లో అందరికీ అందుబాటులో ఉంటూ అన్ని సమస్యలు పరిష్కరించుకుంటూ మృదువైన మనసున్న మారాజు అని కుటుంబ సభ్యులు, చిన్ననాటి స్నేహితులు, పోచారం పురపాలక సంఘం కార్యవర్గ సభ్యులు పాల్గొని పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ కమిషనర్ల సంఘం అధ్యక్ష కార్యదర్శులు Ghatkesar municipal chairman Bulli Pavani Jangaiah Yadav, vice chairman Palugula Madhavareddy, commissioner Saber Ali మరియు పాలకవర్గ సభ్యులు, ఘట్కేసర్ మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, పోచారం మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, పాలకవర్గ సభ్యులు, కమిషనర్, చిన్ననాటి మిత్రులు, సహ ఉద్యోగులు, కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు.
బాధ అనిపిస్తుంది. పదమూడు నెలలుగా ఎవరిని ఎలాంటి ఇబ్బంది పెట్టలే, ఒక్క రోజు గిట్ట ఇబ్బంది పెట్టకుండా, ఏదైనా ఇబ్బంది పడ్డా ఆయన తల ఆయనే ఇబ్బంది పడ్డాడు కానీ పక్కకుండా చెప్పుకోలేని మనస్తత్వం, సున్నితమైన వారు, పెద్దలు, తండ్రి సమానులు వారు. పాపం వారు రిటైర్ అవుతున్నట్టు చాలా బాధ అనిపిస్తుంది. కమిషనర్గా అనేక సేవలు అందించి నాకు పదమూడు నెలలుగా పదమూడు నెలలుగా ఎక్కడ ఆయనే ఎన్ని ఇబ్బందులు పడ్డా మనసులో మనసులో మదన పడుతూ ఏ ఇబ్బందులు ఉన్నా అధిగమించి రేపటితో వారి పదవి పూర్తి చేసుకున్నందుకు వారికి, ఎందుకంటే చాలా బాధ, ముప్పై ఒక్క సంవత్సరాలుగా చేసి రేపు పదవి నుంచి వెళ్ళిపోతున్నట్టే వారికి మరి ఎక్కువగాను మరి వారు చేసిన సేవలన్నీ గుర్తు చేసుకోవాలని చెప్పి ఈరోజు ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారికి ప్రత్యేకంగా మా మున్సిపాలిటీ తరఫున ధన్యవాదాలు. ఎల్లవేళలా ఈ యొక్క సూచనలు సలహాలు మేము గుర్తుంచుకుంటామని కోరుకుంటూ, మరి వారు చేసిన సూచనలు సలహాలు గిట్ట మున్సిపాలిటీ అభివృద్ధి గిట్ట చాలా భాగస్వామ్యమైందని కోరుకుంటూ, మరి వారి యొక్క సేవల పైన కానీ వారి యొక్క వ్యక్తిత్వం పైన కానీ మా కౌన్సిలర్ నిమిషం మాట్లాడినాక అందరూ ఎవరైనా.
ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క చైర్మన్లకి అలాగే ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారం. సార్ మా దగ్గరికి ఫస్ట్ టైం మా దగ్గరికి వచ్చిండ్రు. అక్కడ వచ్చి కూడా చాలా నెమ్మదస్తుడు, చాలా మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మా దగ్గరనే ఉంటాడు కమిషనర్గా అనుకున్నాం. కానీ బదిలీగా పోచారంలోనే మా దగ్గర రిటైర్మెంట్ అవుతా అని కూడా చెప్పిండు నాతోటి. కానీ అన్నకి ఛాన్స్ ఇచ్చిండు, అన్న దగ్గర అవుతుండు. ఎట్లయితే అక్కడ చెల్లి దగ్గరనైనా సరే ఇక్కడ అన్న దగ్గరనైనా.
రిటైర్మెంట్ అవుతుండు. చాలా నెమ్మదస్తుడు. ఇలాంటి కమిషనర్ని నేను చూడలేదు. ఎట్లా అంటే మీటింగ్లా ఎంతో ఇదో అడుగుదాం అదే అడుగుదాం అనేసి చాలా ఆవేశంతో కూర్చున్న వాళ్ళు కూడా నెమ్మదిగా అయ్యి కూల్గా వేసి పోతుంటే మీటింగ్ ఎట్లుంది అని అడిగి ఫస్ట్ మీటింగ్లోనే సార్ మళ్ళీ మీరు చెప్పకండి సార్ ఇక అనేసి అనడం జరిగింది. ప్రతి కౌన్సిలర్ని కూడా అట్లా కూల్ చేయడం కానీ మంచి వ్యక్తి. మేడం గారు కూడా చాలా అదృష్టవంతులు. ఇలాంటి కూల్ వ్యక్తి దొరికిందంటే మీకు అదృష్టం అనుకోవాలి మేడం. ప్రతి ఒక్కరు అంత కూల్గా అంటే ఎవరు ఉండరు నాకు తెలిసి. ఎవరైనా నెమ్మదస్తులు అంటే అంత నెమ్మదస్తులు, అంత అర్థం చేసుకొని పోతారు. అలాంటి మాకు కూడా సహకరించి మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో కూడా ప్రతి విషయంలో కూడా మాకు సహకరించి అలాగే మా దగ్గరనే రిటైర్మెంట్ అవుతారు అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చిండు. ఇక్కడ కూడా పదవి విరమణ అందరికి ఉండేది ఉంటుంది. కానీ ఇక మన జీవితంలో కూడా స్థిరపడుతూ అన్ని ఆయుర ఆరోగ్యాలతో సార్ కూడా మంచిగా ఉండాలి, అన్ని చేసుకోవాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
కొన్ని కొన్ని దగ్గర పనిచేయాల్సి వస్తుంది, ఒక్కొక్క దగ్గర ఒక వాతావరణం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం అంటేనే కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే చాలామంది అనుకుంటారు ప్రభుత్వ ఉద్యోగం లక్షల రూపాయల జీతాలు అనుకుంటాం, కానీ మరి వాళ్ళు ఉద్యోగం ప్రతిరోజు భయం భయంతోనే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే రాజకీయ నాయకుల ఒత్తిడి మనం చాలా చూస్తూ ఉంటాం. ఇప్పుడు మా కమిషనర్ తీసుకుందాం, చైర్మన్ గారు చేయమంటాడు, కౌన్సిలర్ వద్దంటాడు, ఆఫీసర్ చేయమంటాడు, ఇట్లా ఒకరు చేయమంటారు, ఒకరు వద్దంటారు. వీళ్ళందరినీ ఇక్కడ పై అధికారిని, ఇక్కడ కౌన్సిలర్ని, అక్కడ చైర్మన్ని, వీళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ రావాలంటే చాలా ఇబ్బందితో కూడుకుంది. ఎందుకంటే మనం ఒక కుటుంబంలో భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటేనే ఆ సంసారం ఎన్నో ఇబ్బందులు ఉంటుంది. అంటే నలుగురికి నాలుగు రకాల మెంటాలిటీ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు టీవీ చూద్దాం, ఒకడు ఈ టీవీ చూస్తాడు, ఒకడు జెడ్పీ టీవీ చూస్తాడు, ఒకడు మా టీవీ చూస్తాడు. ఇది కూడా అంతే, కౌన్సిలర్లకు, చైర్మన్కు, ప్రభుత్వాలకు ఎన్నో ఇబ్బందులతో సాహసం చేయాల్సి వస్తుంది. మరి మా వేమారెడ్డి సార్ గారు మా మున్సిపాలిటీకి వచ్చిన కొద్ది నెలల్లోనే సారు ఓపికతోటి మా రాజశేఖర్ గారు చెప్పినట్టు ఒక్కొక్క లీడర్ అట్లనే చేయండి, సంగతి చెప్తామని వస్తారు. ఆ సంగతి చెప్తామని వచ్చిన వాళ్ళు తోక ముడుచుకొని చల్లగా జాగ్రత్త.
ఎక్కడికో పోతుంటాం. కానీ సారు ఇక్కడ నుంచి పదవి విరమణ చెందుతుంటే మాకు చాలా బాధ ఉంది. మరి సార్కు విశ్రాంతి కోసం ఆయన సంతోషం ఉందో ఏమో నాకు తెలియదు, కానీ మాకు మాత్రం ఆయన ఒక ఆయన చూస్తేనే సైలెన్స్ బ్రదర్, ఎవరు మాట్లాడదు. ఇక్కడ ఎంతో కోపం మున్సిపాలిటీకి ఏ ఒక్క వ్యక్తి వచ్చినా కాలర్ ఎగరేసుకొని ఉరికొస్తాడు ఒక్కొక్క వ్యక్తి, మాకు ఇది కావాలి. అతన్ని కోపంతో వచ్చిన అతడు మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు నవ్వు కూడా పోతాడు. అంటే అతన్ని ఏం కూల్ చేస్తాడో అర్థం కాదు. మేము చాలాసార్లు అంటాం, ఏం సార్ అంత స్పీడ్గా వచ్చేసిండు, అంత నవ్వు కూడా పోతాడు, ఏం మాయ చేసినావు సార్ అంట. అంటే ఆయన చూపులో, ఆయన నవ్వులో ఏదో మాయ ఉంది. మరి ఇప్పుడు ఎవరు వచ్చి
సిస్టమ్ తీసుకోవాలని ఉద్యోగ విరమణ తెలుస్తుంది. మానసికంగా ఆరోగ్య సిద్ధమయ్యే.
రిటైర్ అయ్యారు. అయితే ప్రజెంట్ నేను వచ్చేసి నల్గొండ మున్సిపాలిటీలో ఆర్ఐ చేస్తున్నాను. నేను ఉద్యోగంలో చేరిన కాంచి పది సంవత్సరాలు.
నాకు వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలు అయింది. ఈ ఎనిమిది తొమ్మిది నెలల నుంచి మేము కౌన్సిలర్గా అంటే నెల అటు ఇటు కావచ్చు సార్, దాని గురించి సంవత్సరం అయింది. మేము ఎంత కోపంతో మా కాలనీ గురించి దాని డెవలప్మెంట్ వెళ్ళినా మేము వెళ్ళామనుకో, ఇంతకుముందు ఒకసారి చెప్పాడు, చిరునవ్వుతో నవ్వి మన అందరినీ చల్లగా చేసి ఇది ఎంత పెద్ద సమస్య అయినా కూర్చోబెట్టి సాల్వ్ చేసి ఈ సంవత్సరం నుంచి కూడా మాకు డెవలప్మెంట్లో మాకు పోచారంలో అన్ని విలేజ్లలో కూడా మాకు ఒక భీష్ముడు అంటే ఒక రాజు లెక్క, పెద్ద మనిషి లెక్క ఉండి.
అన్న ఒక్క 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 నిమిషం. తెలంగాణ ఒక్క నిమిషం.
అయిన రోజే మన రిటైర్మెంట్ డే వస్తుంది. బట్ వేమన్ రెడ్డి గారికి ఒక మూడు మూడేళ్ళు ఎక్స్టెన్షన్ అయింది. అవునా వేమన్ రెడ్డి గారు? సో బట్ యాక్చువల్గా నేను శరత్ చంద్ర గారు మీకు ఒక సన్మాన పత్రం ఇద్దామని చెప్పి అనుకున్నాము. కానీ మా వెంకటరెడ్డి గారు తయారు చేసేసి, వెంకటరెడ్డి గారు మిమ్మల్ని
ఆ, లేదు సార్, ఆ కార్యక్రమం ఉన్నది సార్. పాలకవర్గం సన్మానం చేసిన తర్వాత అసోసియేషన్ నుంచి మీరు వస్తారు, సన్మాన పత్రం ఇస్తారు. దాని సన్మాన పత్రాన్ని మన శరత్చంద్ర గారు చదువుతారు. కార్యక్రమాలన్నీ ఉన్నాయి సార్ తదుపరి.
ఉన్నాయా? ఓకే ఓకే. అయితే వేమన్ రెడ్డి గారిని నేను ఎప్పుడు చూసినా కూడా ముఖం మీద చిరునవ్వు ఎప్పుడు ఉంటుంది. అది చాలా, అది it's a very good quality. ఇప్పుడు మనిషి చూడగానే ఎంత స్ట్రెస్ ఉన్నా నవ్వుకుంటుంటాడు ఎప్పుడు కూడా. మరి అది అందరికీ సాధ్యమైన పని అయితే కాదు. బట్ వేమన్ రెడ్డి ఇన్ని సంవత్సరాలు ఉద్యోగం చేసినారు. ఇప్పుడు at least you should spend with your wife, children. And మీకు వ్యవసాయం ఉందా వేమన్ రెడ్డి గారు? వ్యవసాయం లేదా? But you have to spend with your ముప్పై సంవత్సరాల సర్వీస్ దాటినాక you should enjoy with your wife and children. And I request ఆల్మైటీని నేను కూడా ప్రే చేస్తున్నా that you should lead a very peaceful and blissful life. Thank you one.
చేస్తున్నటువంటి నా ప్రియతమ మా తోటి కొలీగ్ అండ్ శ్రీ వేమారెడ్డి గారికి, గౌరవ చైర్పర్సన్ పోచారం మరియు ఘట్కేసర్ మరియు ఇక్కడ వచ్చిన కౌన్సిలర్స్కి, కోఆప్షన్స్కి, మా తోటి కొలీగ్స్కి అందరికీ నమస్కారం.
ఘట్కేసర్ మున్సిపల్లో మా దగ్గర దాదాపు రెండున్నర సంవత్సరాలు చేయడం జరిగింది. కానీ క్రమశిక్షణ గల కమిషనర్ మనకు చాలా సీనియర్ పెద్ద మనిషి. అన్ని విషయాలలో కూడా మా మున్సిపాలిటీలో కానీ చాలా అందరి కౌన్సిలర్లు కానీ చైర్మన్లు, వైస్ చైర్మన్ అందరినీ కలుపుకపోయి చేసే మనస్తత్వం అతన్ని. కొండలు అడిగితే నువ్వు తీసుకో మంచిగా ఉంటుంది అని కూడా నేను కొండలు కూడా సలహా ఇచ్చిన, సార్ నువ్వు తీసుకో మంచిగా ఉంటుంది అని. కాబట్టి రిటైర్మెంట్ అనేది కామన్, అది ఎవరికైనా కానీ వస్తుంది అది. కాబట్టి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయురారోగ్యాలతో ఇంకా ముందు కూడా ఎల్లప్పుడూ మంచిగా ఉండాలని కోరుకుంటూ నాకు నమస్కారం తెలియజేస్తాను.
అయినా మేము ఇది మాట్లాడాలి, అది మాట్లాడాలి పోయినాం అనుకో, అసలు ఎవ్వరు ఏ కౌన్సిలర్ అయినా గట్టి గట్టిగా అరిచినా మీరు అరిచే అరుచుకొని మీరు ఏమైనా చేసుకొని నేను చెప్పేది నేను చేస్తాను, నేను చెప్పేది నేను చేస్తాను. అదే కమిషనర్ అట్లే ఉంటుంటే లాస్ట్కి వస్తే సార్ మాట్లాడే సార్ ఇది ఇదే ఇట్లా ఉంది రూల్, దీని ప్రకారమే నేను చేస్తా అంతే కట్టెతోట అన్నట్టు చేసి చెప్తున్నా సార్. అంత నిదానస్తుడు సార్. సార్ ఇక ముందు కూడా మీ ఫ్యూచర్ ఇట్లాగే ఉండాలని కోరుకుంటున్నాను sir. Thanks.
Welcome to T R V news. శ్రీకృష్ణుని నిజ భావనలు తెలిపింది త్రేతా సిద్ధాంత భగవద్గీత శ్రీమతి.